నమస్తే అండి, welcome back to our channel. ఇవాళ ఆశ్రయ్ లేడండి, అంటే ఉన్నాడు, కొంచెం సాడ్గా ఉన్నాడు. ఏంటంటే జానీ ఉంది కదండి, మా మొన్న మేము అంటే మా కుక్కల్లో చూపించాం కదా ట్వెల్వ్ ఇయర్ ఓల్డ్ డాగ్ అని, దానికి ఒంట్లో బాగాలేదండి టూ డేస్ నుండి. ఏమైందో అర్థం కావట్లేదు. ఈ ట్వెల్వ్ ఇయర్స్లో అది అంటే డివార్మింగ్, మనం వ్యాక్సినేషన్ ఈ ఈ దీనికి తప్ప ఏ రోజు హాస్పిటల్కి తీసుకెళ్ళే అంత హెల్దీ ఉండేది. సడన్గా ఆల్ ఆఫ్ ఎ సడన్ ఏంటో కాళ్ళు ముందు రెండు కాళ్ళు పనిచేయట్లేదు, దానికి నడవలేకపోతుంది. కోపము, దగ్గరికి వెళ్తే కరవడానికి వస్తుంది, హాస్పిటల్ తీసుకెళ్ళలేకపోతున్నాము. అసలు ఇవాళంతా నిన్న నిన్న పొద్దు నిన్న మధ్యాహ్నం నుండి కొంచెం కాలు నొప్పిగా అనిపిస్తుంది. ఎందుకో ఏమైనా తగిలిందా, లేకపోతే ఎవరైనా కొట్టారా, ఏదైనా గబుక్కున ఏమైనా దెబ్బ తగిలిందా అని అనుకున్నాము. ఇవాళ పొద్దునకి రెండు కాళ్ళు పనిచేయట్లేదు. ఆ రెండు కాళ్ళు ముందు పని చేయట్లేదు, నిలబడలేకపోతుంది. ఆరు ఓ ఏడుపు. మీకు ఆ క్లిప్పింగ్ చిన్నది పెడతాము. ఏడుస్తూ ఉంది, ఏం తినట్లేదు. ఇవాళ మార్నింగ్ నుండి అండి ఆఫ్టర్నూన్ వరకు ఎన్ని డాక్టర్స్ కాల్ చేసాము. మేమేమో దాన్ని తీసుకెళ్ళలేకపోతున్నాం. దగ్గరికి వెళ్తే అంటే కట్ చేస్తూ అంటే ఇట్లా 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 అంటుంది అనమాట, కట్ కట్ చేస్తుంది. మనకేమో దగ్గరికి వెళ్ళడానికి రావట్లేదు. ఎన్ని డాక్టర్స్ కాల్ చేసామండి. నిజంగా మన మన దగ్గర లే అంటే యానిమల్ కేరింగ్ కేర్ సెంటర్స్ ఏవి లేవండి అసలు. ఆ రాయమానవి గారు ఉంటారు ఆ ఢిల్లీలో, అసలు ఆవిడ దేవత అని చెప్పాలండి. అసలు ఇంత చిన్న కాల్ వస్తే మీరు ఆవిడ ఇన్స్టాగ్రామ్ కానీ అది చూడండి, చిన్న కాల్ వస్తే ఆవిడ వెళ్ళిపోతుంది కార్ వేసుకొని, వెళ్ళిపోయి తీసుకొని వచ్చి ట్రీట్మెంట్ ఇప్పించి మళ్ళీ వదలమంటే వదులుతుంది, లేకపోతే వాళ్ళ దగ్గరే పెట్టుకుంటారు. అట్లాంటి ఒక్క సెంటర్ కూడా లేదు మన దగ్గర. పొద్దున్న నుంచి ట్రై చేసాం వీళ్ళకి వాళ్ళకి వాళ్ళకి. అప్పుడు మా పాత బన్నీకి కూడా బ్లడ్ కావాలంటే బ్లడ్ డోనర్స్ లిస్ట్ అని ఇస్తారు మనకి ఈ కమ్యూనిటీలో, డాగ్ కమ్యూనిటీలో. సో వాళ్ళకి కాల్ చేసాం. వాళ్ళకి కాల్ చేస్తే చివరికి ఏదో వివేకానంద నగర్లో ఒక డాక్టర్ ఉన్నారు అని అడిగారు. పొద్దున్న నుంచి ట్రై చేస్తున్నామండి. ఆయన రెండింటికి వచ్చాడు, ఒక ఎవరినో పంపించాడు అబ్బాయి. ఆ అబ్బాయి వచ్చి ఏమైంది అని మనల్ని అడుగుతుంది, ఏమైంది, ఎందుకైంది, ట్వెల్వ్ ఇయర్ కదా, ఓల్డ్ అయిపోయింది, ఇంకా అందుకే వాళ్ళకి నర్వ్స్ అదైపోతాయి, అట్లా ప్యారలైజ్ అయిపోతుంది కాలు అట్లా అని చెప్తున్నాడు. మెడిసిన్స్ ఇచ్చాడు, ఇంజెక్షన్స్ ఇచ్చాడు. కానీ ఆయన ఇంజెక్షన్స్ ఇచ్చి వెళ్ళినప్పటి నుంచి వామిటింగ్స్ వామిటింగ్ స్టార్ట్ అయినాయి కొత్తగా. అట్లా పడుకుంది, అట్లా పడుకుని ఏడుస్తూనే ఉందండి. అది ఎట్లా రికవర్ అవుతుందో నాకు అర్థం కావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒక్క రోజు కూడా ఎంత యాక్టివ్గా ఉండేదో, అంటే ఏ ఏ కుక్కలతో కలిసేది కాదు, దూరంగా ఉండేది. కానీ అసలు మంచి అది ఆ కుక్కలను పెంచుకుంటే చాలా సఫరింగ్. పొద్దున్నుండి మా సిస్టర్స్ ఇద్దరు అషు ఒకటే ఏడుపు. అసలు ఇంకా మాట్లా నేను నేను అసలు ఇవాళ వీడియోనే వద్దన్నట్టు, మేము DAILY VLOGGING కంటిన్యూటీ తప్పుతుంది అన్నట్టుగా నేను నేను మీ ముందుకు వచ్చాను. తను అసలు ఏడుస్తూనే ఉన్నాడండి అషు. అంటే వాటిని అంత ఇదో చూడండి, ఇది ఇది ఇప్పుడు ఇదో ఇది పక్కనే ఉండాలి వీటికి, మనం పక్కనే ఉండాలి. ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి వెళ్ళి పిలిచే వరకు మనం మనం ఎక్కడుంటే అక్కడే ఉంటాయి. ఇంత ప్రేమగా ఉన్న వాటిని ఆ వాటికి అర్థమవుతుంది, దానికి అర్థమవుతుంది, అది మనకు చెప్పలేదు. ఏం ఏం బాధో అర్థం కావట్లేదు. మెడిసిన్స్ వేస్తున్నాము, అన్ని చేస్తున్నాము, వామిటింగ్ చేసుకుంటుందండి. ఎట్లా ఉంటుందో రేపు పొద్దునకి అర్థం కావట్లేదు. ఎవరన్నా మీకు ఎవరన్నా ఈ పెట్ కేర్ సెంటర్స్ ఏమన్నా ఉంటే, ఎవరన్నా డాక్టర్ వచ్చి ఏమన్నా చేయగలిగితే కొంచెం ఎవరన్నా అడ్వైజ్ చేయండి ప్లీజ్. మాకు మేము అందరినీ కాంటాక్ట్ చేసామండి. ఇవాళ అయితే పొద్దున్న నుండి ఇదే పనిలో ఉన్నాం. అందరినీ కాంటాక్ట్ చేసాం. ఎవ్వరు అక్కడ నుండి వివేకానంద నగర్ నుండి కూకట్పల్లి రావడానికి ట్వెల్వ్ హండ్రెడ్ ఛార్జ్ చేశాడు కన్సల్టెన్సీ. అసలు ఎంత అదైపోయింది చూడండి. మెడిసిన్స్కి పన్నెండు వందలు అంటాడు. ఆ టైంకి వచ్చాడు, అదొకటి పర్వాలేదు, వచ్చాడు. వచ్చి ఏమీ అది అవ్వలేదు, ఏమీ క్యూర్ అవ్వలేదు దానికి. మరి పొట్టలో ఏమైనా ఇబ్బంది ఉందో, ఏడుస్తుంది, ఓ ఓ అని అరుస్తుంది అనమాట. సో దానివల్ల కొంచెం ఏం వీడియో అశు ఇవాళ ఏం పెట్టలేకపోయాడు. అందుకే ఏడుస్తూనే ఉన్నారు మా సిస్టర్స్ వాళ్ళైతే పొద్దున్నుండి ఏం తినకుండా కూర్చొనే ఉన్నారు తన దగ్గర. అంటే అదొక్కటి వీళ్ళందరూ ఇక్కడే ఉంటారు మా ఇంట్లో మిగతా కుక్కలన్నీ. అదొక్కటి వాళ్ళతో అక్కడికి వెళ్తుంది మా అక్క వాళ్ళ ఇంటికి. తోడు ఇన్ని సంవత్సరాలు తోడు వాళ్ళిద్దరికి. అలాంటిది వాళ్ళిద్దరు అసలు ఆ అటాచ్మెంట్కి తట్టుకోలేకపోతున్నారు. అశు అయితే అసలు చిన్న పిల్లలా చూసుకుంటాం వీళ్ళని మేము. చాలా సఫరింగ్ ఉంది. అందువల్ల కొంచెం వీడియో ఏమి పెట్టలేకపోతున్నామండి ఇవాళ. BIGG BOSS REVIEW అయితే నేను కంటిన్యూ చేస్తానండి. ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం ఈ డాగ్ కేర్ సెంటర్స్ ఏమన్నా ఉండి ఎవరన్నా డాక్టర్స్ వచ్చి చూడేటట్టయితే ఎవరైనా ఉంటే అడ్వైజ్ చేయండి ప్లీజ్ అండి. ఇక BIGG BOSS రివ్యూకి వస్తే అండి, యాక్చువల్గా నిన్న అదే ఇంటి నుండి ఏమన్నా మెసేజెస్ వస్తే బ్యాటరీ డౌన్ అవుతుంది అనుకున్నాం కదా. నిన్న తనూజ గారికి ఒకటి జరిగింది. మళ్ళీ ఇవాళ దాని మీద కాంపిటీషన్స్ పెట్టున్నారు. ఇవాళ పెట్టినప్పుడు తనూజ తర్వాత నెక్స్ట్ ఫస్ట్ ఇమాన్యుయల్కి ఫ్యామిలీ ఫోటో వచ్చిందండి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ బ్యాటరీ తగ్గింది. తర్వాత తనూజ గారు ఆప్షన్స్ ఇచ్చారు ఫార్టీ పర్సెంట్ అవి ఇవి. తను ట్వంటీ ఫైవ్ పర్సెంట్తో వాళ్ళ మదర్ లెటర్ తీసుకున్నారు. ఇప్పుడు నెక్స్ట్ సుమన్ శెట్టి గారు, సంజన గారు, ప్రియా గారు ఉన్నారనమాట ఫ్యామిలీ మెసేజెస్ కోసమని. ఇప్పుడు మళ్ళీ బజర్ మోగింది. బజర్ మోగుతున్నప్పుడు సంజన గారు ఫస్ట్ చేయి పెట్టారు బజర్ పైన. దీన్ని ఇలా తోసేసి ప్రియా ప్రెస్ చేసింది అనమాట. ఫస్ట్ మా సంచాలక్ అమ్మాయి శ్రీజ, లేదు సంజన గారే ఫస్ట్ పెట్టారు, నువ్వు పక్కన తోసేసావు అని అన్నప్పుడు ఆ ప్రియా అనింది, అదేంటి ఇక్కడ కూడా నువ్వు ఇట్లా చేస్తున్నావు, అసలు నా బాధే నీకు అర్థం కావట్లేదు. నువ్వు బెరంగానే వెంటనే ఫ్లిప్ చేసింది అమ్మాయి. ఫ్లిప్ చేసి సంజన గారు అలా పెట్టొద్దు, బజర్ ప్రెస్ చేస్తేనే వ్యాలిడ్ అని చెప్పి ప్రియాకి ఆ ఛాన్స్ ఇస్తానన్నట్టుగా తను ఫైనల్ డెసిషన్ చెప్పింది అనమాట. చెప్పిన తర్వాత ఇంకా ఈ అమ్మాయి వెళ్ళి మళ్ళీ అక్కడ డ్రామా, నాకేం అవసరం లేదు మళ్ళీ దీని మీద బయాస్డా అంటే ఇప్పుడు తనుజ వీళ్ళందరూ అన్నారు అనమాట, లేదు సంజన గారే ఫస్ట్ పెట్టారు చెయ్యి అన్నప్పుడు ఇంకా నేను వెళ్ళను నేను వెళ్ళను అని చెప్పి కొంతసేపు అదంతా పెద్ద ఒక half an hour one hour drama జరిగింది. జరిగిన తర్వాత మళ్ళీ సంచాలక డెసిషనే కదా ఎప్పుడైనా ఫైనల్, అది నిజం కరెక్ట్ అయినా కాకపోయినా. సో మళ్ళీ ఆ ప్రియాని లోపల పిలిచారు. పిలిచిన తర్వాత అంతా ఫార్టీ పర్సెంట్ ఇచ్చారు ఈసారి బ్యాటరీ. లెటర్ కానీ వాయిస్ మెసేజ్ కానీ ఏ ఏది కావాలంటే ఫార్టీ పర్సెంట్. ఆ అమ్మాయి ఫార్టీ పర్సెంట్ అసలు ఏ మాత్రం రిగ్రెట్ లేకుండా, ఇప్పుడు ఒకవేళ నిజంగానే సంజన గారికే ఇవ్వండి ఛాన్స్ అన్నప్పుడు తను నాకు ఇదేదో BIGG BOSS నెక్స్ట్ వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి వచ్చి ఉండేది. అమ్మాయి అలా చేయలేదు. ఫార్టీ పర్సెంట్ తీసుకొని వాళ్ళ మదర్ లెటర్ తీసుకొని వచ్చింది. ఇంకా టెన్ పర్సెంట్ బ్యాటరీ ఉందండి. ఇంకా సుమన్ శెట్టి ఆ సుమన్ శెట్టి గారు సంజన గారు ఉన్నారనమాట. ఇంకా అప్పుడు ఆ లాస్ట్ మినిట్ లో సంజన గారు గివ్ అప్ ఇచ్చారు. ఇంకా సుమన్ శెట్టి గారికి రిక్వైర్మెంట్ ఉందన్నట్టు, ఆవిడకి కావాలి పాపం చిన్న పిల్లలు ఉన్నారు కదా, చంటి పాప ఉంది, ఐదు నెలల పాప అంటే మరి తనకి కావాలి. మరి ఎందుకో ఆవిడ డ్రాప్ అయ్యి సుమన్ శెట్టి గారు బజర్ ప్రెస్ చేశారు. BIGG BOSS పెద్ద ట్విస్ట్ ఇచ్చారు. టెన్ పర్సెంట్ బ్యాటరీ ఉంది. ఇప్పుడు టెన్ పర్సెంట్ బ్యాటరీ ఉంటే మీకు లెటర్ కానీ మీ మిసెస్ లెటర్ కానీ మీ మిసెస్ వాయిస్ మెయిల్ కానీ మీ మిసెస్ అదే మీ ఫ్యామిలీ ఫోటో కానీ కావాలంటే ఫార్టీ పర్సెంట్ అన్నారు. అక్కడేమో టెన్ పర్సెంట్ ఉంది. దానికి మళ్ళీ ఒక లింక్ ఏం పెట్టారంటే, భరణి గారు మా ఎంట్రీ అప్పుడు ఒక బాక్స్ పట్టుకొని వచ్చారు కదా, ఆ బాక్స్ ఓపెన్ చేసి రివీల్ చేస్తే నీకు నీకు ఆ మూడు ఆప్షన్స్ లో నీకు ఏది కావాలంటే అది ఇస్తాను అన్నట్టుగా చెప్పారనమాట. పాపం ఆయన అప్పటికి అంటే ఎంత పర్సెంట్ ఇస్తారు, ఒకవేళ ఎక్కువ పర్సెంట్ ఇస్తే సంజన గారికి కూడా యూజ్ అవుతుంది కదా అన్నట్టుగా ఆయన అడిగారు అనమాట. అదేం చెప్పలేదు బిగ్ BIGG BOSS. చెప్పకుండా మీరు భరణి గారిని కన్విన్స్ చేయండి, చేసిన తర్వాత మీరు రండి, ఒకవేళ భరణి గారు కన్విన్స్ అవ్వకపోతే ఇంకా ఆయనకు ఛాన్స్ లేనట్టుగా అన్నట్టుగానే చెప్పారు. ఇంకా ఆయన బయటకు వచ్చి భరణి గారికి రిక్వెస్ట్ చేస్తే ఇంకా భరణి గారు ఇంకా అది ఫ్యామిలీ ఇష్యూ కాబట్టి అంటే ఆయన ఆయన ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారన్న దాంతో భరణి గారు ఓపెన్ చేసి అదే ఆయన డాలర్లో ఏముంది, ఆయన చైన్ ఒకటి తెచ్చుకున్నట్టున్నారు. ఆ డాలర్లో వాళ్ళ మదరు వాళ్ళ అదే గురువు గారిది డాలర్లో ఉందన్నమాట. అది రివీల్ చేశారు. ఆయన యాక్చువల్గా ఏమనుకున్నారు, మేబీ వాళ్ళ మదరు లాస్ట్ వీక్స్ లో వస్తారు కదా ఫ్యామిలీ నుండి, అప్పుడు రివీల్ చే అంటే ఒక మంచి అకేషన్ లో రివీల్ చేద్దాం అనుకున్నాను, ఇదేం పెద్ద సీక్రెసీ మెయింటైన్ చేయాలని నేను ఏమనుకోలేదు, మంచి అకేషన్ ఇది, ఇంకా అంటే సుమన్ శెట్టి గారికి యూజ్ అవుతుంది అంటే ఇది మంచి అకేషన్ అన్నట్టుగా ఆయన ఓపెన్ చేశారు. సుమన్ శెట్టి గారికి ఆయన ఫ్యామిలీ ఫోటో అడిగారు అనమాట. అడిగితే ఫ్యామిలీ ఫోటో ఇచ్చారు. కానీ వాళ్ళ ఫాదర్ ఒకటే పంపించారు. ఆయన మళ్ళీ కొంచెం అంటే ఇప్పుడు వైఫ్ ఫ్యామిలీ అందరిది ఉన్నది వస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేసినట్టున్నారు. ఫాదర్ ఫోటో పంపించారు. అప్పటికి పాప ఆయన రిక్వెస్ట్ చేస్తున్నారు, BIGG BOSS ఫ్యామిలీ ఫోటో అన్నారు, మా ఫాదర్ ఒకటే పంపించారు అన్నట్టుగా. ఈ లోపల నిన్న యాపిల్స్ అవి ఆట ఆడారు కదండి, దాంట్లో అదే కలర్స్ వచ్చాయి కదా గింజల్లో, రెడ్ బ్లాక్ ఆ కలర్స్ వచ్చాయి కదా. సో ముగ్గురు బ్లాక్ వచ్చిన సీడ్స్ వచ్చిన వాళ్ళని ఇవాళ గేమ్ అని అన్నారు అనమాట. ఏంటి ఒక నెట్ పెట్టేసి దాంట్లో చుట్టూ నెట్టుండి దారులు ఉన్నాయి రెండు సైడ్లు. దాంట్లోంచి ఈ సంచాలక నెట్లోంచి నెట్ పై నుంచి బాల్ వేస్తే వాళ్ళు ఒకటి తీసుకొని ఆ కింద నుంచి వచ్చి ఇక్కడ వాళ్ళ వాళ్ళ ప్లేస్లో పెట్టుకోవాలన్నమాట. ఆ ముగ్గురు ఎవరండి? రీతు, శ్రీజ, ఫ్లోరా. వీళ్ళిద్దరు ఎంత వీకు, ఆ రీతు ఎంత బండది అసలు. మామూలుగానే ఆ అమ్మాయి అసలు అమ్మాయి నోటితోటి మనిషితోని పట్టుకోలేము. ఇంకా ఆ గేమ్ లో శ్రీజ పాపం ఫ్లోరాకి బాగా సపోర్ట్ చేసింది. ఎందుకంటే ఫ్లోరా పైగా BIGG BOSS ఏం ట్విస్ట్ ఇచ్చారు దీంట్లో, ఆ ఇందులో కనుక ఎవరైతే గెలుస్తారో వాళ్ళు నామినేషన్స్ నుంచి బయటపడతారు అన్నట్టుగా. సో శ్రీజ ఆల్రెడీ సేవ్ అయిపోయి ఉంది. ఎలాగో రీతుని వాళ్ళు చేయాలనుకోవట్లేదు, అంటే ఎవరికి ఇంట్రెస్ట్ లేదు. పైగా ఈసారి రీతు వస్తుందని కూడా ఎవరు అనుకోవట్లేదు. డెఫినెట్ గా నామినేట్ అవుతుంది, ఎలిమినేట్ అవుతుంది అనే టాక్ లోనే ఉన్నారు. ఎందుకంటే బయట కూడా ఏదో ఇష్యూ నడుస్తుంది, సోషల్ మీడియాలో ఫుల్ హల్చల్ అవుతుంది. అమ్మాయినే తీసేస్తారు అన్నట్టుగా టాక్. ఆ అమ్మాయి ఇంకా ఈ BIGG BOSS హౌస్ నుండి ఈ వారం వెళ్ళిపోద్ది అన్నట్టుగానే అంటున్నారు. ఒకవేళ డబుల్ ఎలిమినేట్, ఎందుకంటే అది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ఉంటాయని అంటున్నారు. కామనర్స్ నుంచి ఒక ముగ్గురు, సెలబ్రిటీస్ నుంచి ఒక ముగ్గురు అని అంటున్నారు. సో కామనర్స్ నుంచి అయితే నాగా, నా మెయిన్ నాగా అనుకుంటున్నారు. ఇంకిద్దరు ఎవరు వస్తారో మరి నాకు తెలిసి షాకీర్ వస్తాడు అనుకుంటాను ప్రాబబ్లీ. ఎందుకంటే ఆ అబ్బాయి డిజర్వింగే పాపం, చాలా కష్టపడి ఆడాడు, ఆ ఎంతూజియాజం ఉంది తనకి. సో ఈ గేమ్ లో మొత్తానికి శ్రీజ హెల్ప్ చేసింది. ఫ్లోరా ఫ్లోరా త్రీ బాల్స్, రీతు నాలుగు బాల్స్, ఈ అమ్మాయి శ్రీజ ఒక బాల్ పట్టుకుని ఆడారు. మళ్ళీ దీన్ని ఒక ఇట్లా వర్టికల్లో ఉన్న ఒక నెట్ లోకి వేయాలన్నమాట. సో మొత్తానికి ఈ గేమ్ లో ఫ్లోరా విన్ అయింది, ఫ్లోరా ఎలిమినేషన్ నుంచి సేవ్ అయింది. ఫ్లోరాది నిజంగా లక్కీ అండి. అండ్ మోరోవర్ ఆ అమ్మాయి ట్రై చేస్తుంది అన్ని అన్ని విధాలుగా, పనిలో కానీ ఆటలో కానీ అన్ని విధాలుగా ట్రై చేస్తుంది. ఉండొచ్చు, తనేం వెళ్ళిపోవాల్సిన క్యాండిడేట్ అయితే కాదు. సో ఈ రోజు వరకు ఇంతవరకు జరిగిందనమాట అండి. ఇప్పుడు నెక్స్ట్ ఎలిమినేషన్స్ ఎవరు ఎలిమినేట్ ఎవరు అవుతారు అనే దాంట్లో మేజర్ గా ఇంకా రీతు అనే అనుకుంటున్నాను నేను. రీతు నెక్స్ట్ మేబీ ప్రియా, రీతు కానీ ప్రియా గాని అనుకున్నాను. హరీష్ గారు, రీతు, ప్రియా, ఎందుకంటే ఈ ముగ్గురులోంచే వెళ్తారని అనుకుంటున్నాను నేను. డబుల్ ఎలిమినేషన్ ఉంటే ఇద్దరు, లేదంటే ఒకరు. రీతు అయితే కన్ఫర్మ్ అని అన్నట్టుగానే ఉంది టాక్ బయట. సో ఈ రోజు వరకు BIGG BOSS REVIEW ఇంతే అండి. ఇంకా మాకు అంత అంటే అంత మూడ్ లేదు, కొంచెం బాధగా ఉంది, ఇబ్బందిగా ఉంది జానీ గురించి. మా ఛానల్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.